జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ ఫోకస్ పెట్టింది. దానికి సంబంధించి కేటీఆర్ మాట్లాడుతున్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంకి సంబంధించి కూడా మాట్లాడుతున్నారు. ఇక మరిన్ని అప్డేట్స్లోకి వెళ్దాం. ఫీజు రియంబర్స్మెంట్ పై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఫీజు రియంబర్స్మెంట్ కి బ్రాండ్ అంబాసిడర్లమని కాంగ్రెస్ చెప్పుకుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వాకం వల్ల 15 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు నాశనమైపోతోందని ఆయన విమర్శించారు. గత కేసీఆర్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏముందని ఆయన ప్రశ్నించారు. టోకెన్ల మీద టోకెన్లు ఇస్తూ ఫీజు రియంబర్స్మెంట్ పై మోసం చేస్తుందే తప్ప డబ్బులు ఇవ్వడం లేదని మంత్రి మండిపడ్డారు.
ఈ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అన్నది కదా అని చెప్పి ఇలా ఉన్నత చదువులు చదవాలని చెప్పి, చదివించాలని చెప్పి, మా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలని చెప్పి ఒక కలలు కానీ ఈ ప్రభుత్వం మా ప్రభుత్వాల మాటలు నమ్మి, పాలకుల మాటలు నమ్మి విద్యా సంస్థలు చేర్పిస్తే ఇలా ఫీజు రియంబర్స్మెంట్ విద్యా సంస్థ చెల్లించకపోవడం, యాజమాన్యం చెల్లించకపోవడం వలన ఇలా విద్యార్థులు మెడలు బట్టి బయటికి గంటేసే పరిస్థితి వచ్చింది. ఏమైంది పరిస్థితి? ఇవాళ మేము లక్షన్నర కోట్ల విద్యా బడ్జెట్ పెట్టామని చెప్పి అంటున్నారు. మూసి రివర్ ఫ్రంట్ అంటున్నారు, మిస్ వరల్డ్ పోటీలు పెట్టారు, ఫోర్త్ సిటీ అంటున్నారు, ఇంకేవేవో అంటున్నారు. మరి వాటికి పైసలున్నప్పుడు ఈ పేద విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళ ఫీజులు కట్టలేక ఇలా యాజమాన్యాన్ని రోడ్డు మీద స్ట్రైక్ చేస్తుంటే ఈ 10,000 కోట్ల రూపాయలు చెల్లించని స్థితిలో ప్రభుత్వం ఉందా?